ఓటమి భయంతోనే చైర్పర్సన్ పదవికి రాజీనామా చేశారంటూ ఏలూరి సుధాబాలుపై తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణలు గుప్పించారు. ఓటమి భయంతోనే చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసినట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. స్థానిక పార్టీ కార్యాలయం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఏలూరి సుధాబాలు వ్యాఖ్యలను ఖండించారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి కొరవడించిందన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై ఆయా వార్డులలో అభివృద్ధి సాధించాలనే ఆశయంతోనే తమ పార్టీలో చేరుతున్నారన్నారు. గతంలో కాపు ఉద్యమంలో జరిగిన అల్లర్లను దృష్టిలో ఉంచుకొని వ్యాపారులకు, పట్టణ ప్రజలకు రక్షణ కల్పించే నిమిత్తం తామంతా తుని పట్టణానికి చేరుకోవడం జరిగిందని తెలిపారు.
సుధారాణి గారు తుని చైర్మన్ పురపాలక సంఘ చైర్మన్ పదవికి రాజీనామా చేయడం జరిగింది. అందులో భాగంగా చైర్మన్ గారు మాట్లాడుతూ ఇప్పుడు ప్రస్తుత అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లుతూ చాలా అంశాలు మాట్లాడడం జరిగింది. అసలు విషయం దాచి వైస్ చైర్మన్ వాళ్ళకి అవుతుందని మాకు తెలుసు, రేపు ఏమో చైర్మన్ కోసం ఇబ్బంది పెడుతున్నారని మేము ముందుగా రాజీనామా చేస్తున్నానని ఇలాంటి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇవన్నీ ఎందుకు పెడుతున్నారు అన్నది మీకు గత కౌన్సిల్లో 30 మంది కౌన్సిల్లో వాళ్ళ యొక్క మనోభావాలు మొన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. టీడీపీలో జాయిన్ అవ్వాలి. సుధారాణి గారు, మీ హస్బెండ్ చేస్తున్న అరాచకాలు, అవినీతికి, హింసిస్తున్న హింసకి విసుగు చెంది ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావడం జరిగిందని ఆ రోజు చెప్పడం జరిగింది. అందరూ ప్రజలు అందరూ చూశారు. మరీ ముఖ్యంగా వాళ్ళు కోరుకునేది ఏంటంటే తుని ప్రశాంతత, వాళ్ళ యొక్క వార్డులో డెవలప్మెంట్ కోసం వచ్చామని నిక్కచ్చిగా చెప్పారు. వాళ్ళు అన్నీ చెప్పారు. మీరు ఏమంటున్నారు, వీళ్ళు చైర్మన్ పదవికి మీరు బలం ఉన్నది చైర్మన్ రేపు.